నమస్కారం అండి. మనం ఇప్పుడు పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన తిథి నక్షత్రం అనే కథను విందామా? బస్సు వేగంగా పోతోంది. వాతావరణం మబ్బు పట్టి చాలా ఆహ్లాదంగా ఉంది. చుట్టూ కనుచూపు మేర పచ్చదనం. చిన్న చిన్న ఊళ్ళు దాటిపోతున్నాయి. కుతూహలంగా చూస్తోంది శ్యామల. సిటీలోనే పుట్టి పెరిగి అక్కడే స్థిరపడిన శ్యామలకి పల్లెటూర్లతో బొత్తిగా పరిచయం లేదు. సినిమాల్లో చూడటం తప్ప ఏనాడూ పల్లెటూరికి వెళ్ళలేదు. ఇప్పుడు ఈ ప్రయాణం కూడా తమాషాగా జరుగుతోంది. శ్యామలకి 10 రోజులు సెలవులు వచ్చాయి. భర్త రామకృష్ణ కూడా టూర్ వెళ్లాల్సి వచ్చింది. భర్త వెంట వెళదామనుకుంది శ్యామల. కానీ అతను అర్ధరాత్రి దాకా మీటింగులు, సెమినార్లు అంటూ బిజీగా ఉంటాడు. తను ఒంటరిగా ఉండాలంటే విసుగ్గా ఉంటుంది. శ్యామల పుట్టిల్లు కూడా ఉన్న ఊళ్ళోనే. అక్కడికి వెళదామంటే అమ్మ అమెరికా వెళ్ళింది చెల్లెలి పురిటికి. ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే, పోనీ మా పెదనాన్నగారింటికి వెళ్ళి రారాదు అన్నాడు రామకృష్ణ. రామకృష్ణ పెత్తండ్రి భూషణం గారిది గుంటూరు జిల్లాలో ఓ పల్లెటూరు. రామకృష్ణకి చిన్నతనంలోనే తండ్రి చనిపోతే ఆయనే పెంచి పెద్ద చేశాడు. చదువు పూర్తవుతుండగా తల్లి కూడా చనిపోయింది. రామకృష్ణ పెళ్లి కూడా పెత్తండ్రి చేతుల మీదుగానే జరిగింది. వెళ్తే వాళ్ళకి ఇబ్బంది అవదు కదా అంది శ్యామల కాస్త సంశయిస్తూ. ఏం కాదు, ఎంతో సంతోషిస్తారు. వచ్చి 4 రోజులుండమని ఎప్పటి నుంచో చెప్తున్నారు. మనకు వీలుగాక వెళ్ళలేదు. పెద్దవాళ్ళు వాళ్ళు ఎలాగూ రాలేరు. మనమే వెళ్ళి చూస్తే బాగుంటుంది. నీకు రొటీన్ నుంచి చేంజ్ ఉంటుంది. నువ్వు సరేనంటే ఉత్తరం రాస్తాను అన్నాడు. సరే రాయండి అంది శ్యామల. వెంటనే సమాధానం వచ్చింది, తప్పకుండా రమ్మని. ఎంతో ఆప్యాయంగా రాశారు. శ్యామల ప్రయాణమైంది. గుంటూరు దాకా రైలు, తరువాత బస్సు. బస్సు గమ్యం చేరేసరికి 11 గంటలైంది. సూట్ కేసు చేత్తో పట్టుకుని బస్సు దిగింది శ్యామల. ఓ అబ్బాయి వచ్చి, భూషణం గారింటికేనా అమ్మా అని అడిగాడు. అవును అంది శ్యామల. తాతయ్య గారు పంపించారు, రండి అంటూ సూట్ కేసు అందుకున్నాడు. రిక్షా మాట్లాడి ఎక్కించాడు. చిన్న సైజు బండిలా ఉన్న గూడు రిక్షాలో ప్రయాణం చాలా సరదాగా అనిపించింది శ్యామలకి. ఇల్లు చేరుకున్నారు. పెంకుటిల్లు బొమ్మరిల్లులా ఉంది. భూషణం గారు వరండాలో ఉన్నారు. శ్యామలను ఆదరంగా పలకరించారు. వరలక్ష్మమ్మ మాత్రం భోజనాల గది దాటి రాలేదు. ఆవిడ మడికట్టుకునుంది. రామ్మారా, ఎన్నాళ్ళకొచ్చావు అంటూ ఆదరంగా పలకరించింది. తెల్లగా తోమిన కంచు గ్లాసుతో మంచినీళ్ళు తెచ్చి నేల మీద పెట్టి తీసుకోమంది. ఆ వెంటనే గ్లాసు నిండా కమ్మటి కాఫీ తెచ్చి కింద పెట్టి తీసుకోమంది. అందరి యోగక్షేమాలు తెలుసుకుంది. ఇదిగో నేను మడిగట్టుకోనా, ఇంకా ఆలస్యం ఉందా అని అడిగాడు భూషణం. అయిపోయింది, మడి కట్టుకోండి అందావిడ.
శ్యామల, స్నానం చేసిరా అమ్మా, వడ్డించేస్తాను. ఎప్పుడనగా ఏం తిని బయలుదేరావో అంది. అంతలోనే ఒక అమ్మాయి గేటు తీసుకుని లోపలికొచ్చింది. 20 ఏళ్ళు ఉంటాయి. వాయిల్ చీర, మెళ్ళో మంగళసూత్రాలు, నల్లపూసలు, పచ్చగా సన్నగా ఉంది. పిన్నిగారు, మా అత్తయ్య ఇవాళ తిథి నక్షత్రం ఏమిటో కనుక్కురమ్మంది అంది. వచ్చావా? ఇంకా రాలేదేమిటా అనుకుంటున్నాను. మీ బాబాయ్ గారు ఇప్పుడే దేవతార్చన మొదలుపెట్టారు. సరిగ్గా ఈ వేళకు వస్తావు. సరేలే, ఏం చేస్తాం, కాసేపాగు. ఇదిగో చూడు సీత, మా కోడలు ఊరి నుంచి వచ్చింది, స్నానం చేస్తుంది, స్నానాల గది చూపించు, నాకు వంటింట్లో పనుంది అంటూ వెళ్ళిపోయింది. సీత శ్యామల వంక చూసి పలకరింపుగా నవ్వింది. శ్యామల సూట్ కేసు తీసి బట్టలు తీసుకుంది. స్నానాల గది చూపించింది సీత. బండలు పరిచిన గది, పెద్ద కాగుతో వేడినీళ్లు, సిమెంట్ తొట్టులో చన్నీళ్లు, పక్కనే ఇత్తడి గంగాళం. చెంబుతో నీళ్లు తీసుకుని తనివితీరా స్నానం చేసింది శ్యామల. ఇంట్లోకొచ్చి తల ఆరబెట్టుకుని జడ వేసుకుని వచ్చేసరికి భూషణం గారి దేవతార్చన పూర్తయింది. అందరికీ తీర్థం ఇచ్చారు. ఇవాళ తిథి పంచమి, నక్షత్రం శ్రవణం, వెళ్ళిరామ్మా అని చెప్పారు సీతతో. సీత వెళ్ళిపోయింది. వెండి కంచంలో భోజనం వడ్డించింది వరలక్ష్మమ్మ. ఆవిడ కొసరి కొసరి వడ్డిస్తుంటే ఎక్కువగానే తినేసింది శ్యామల. వేడినీళ్ల స్నానం, సుష్టుగా భోజనం, నిద్ర తూలుకొచ్చింది. హాయిగా నిద్రపోయింది. సాయంత్రం వరలక్ష్మమ్మతో గుడికి వెళ్ళింది. అందరికీ మా కోడలు అని మురిపెంగా పరిచయం చేసుకుంది ఆవిడ. ఆ ఊరు, ఆ వాతావరణం ఎంతగానో నచ్చాయి శ్యామలకు. ఇలా రావడం మంచిదే అయింది అనుకుంది. మర్నాడు పొద్దున వరలక్ష్మమ్మకు సాయం చేయబోయింది. వద్దులేమ్మా, రాక రాక వచ్చావు, నీకెందుకు శ్రమ అని వారించింది ఆవిడ. అయినా తన సరదా కొద్దీ పూజకు పువ్వులు కోసింది. తులసికోట దగ్గర ముగ్గు పెట్టింది. వరలక్ష్మమ్మ స్నానం చేసి మడిగట్టుకున్న తరువాత తీరిగ్గా తను తెచ్చుకున్న నవల చదువుకుంటూ కూర్చుంది శ్యామల. వరలక్ష్మమ్మ అటొచ్చి, శ్యామల, అలమర్లో డబ్బాలో కారపూసుందమ్మా, తీసుకో అని చెప్పి పనిలో పనిగా మీరు ఇహ మడిగట్టుకోవచ్చు, నా వంట అయిపోవచ్చింది అని భర్త చెవిన వేసి వెళ్ళిపోయింది. ఆయన లేచి వెళ్ళారు. మరో 5 నిమిషాల్లో సీత వచ్చింది. పిన్నిగారు, ఇవాళ తిథి నక్షత్రం ఏమిటో అడిగి రమ్మంది మా అత్తయ్య అంది హాల్లో నిలబడి భోజనాల గది తలుపు తడుతూ. తలుపు తీసుకుని వచ్చింది వరలక్ష్మమ్మ. వేళాపాళా లేదుటే సీత నీకు, సరిగ్గా ఆయన పూజకు కూర్చునే వేళ, నువ్వు వచ్చే వేళ. సరే ఏం చేస్తాం, అటొచ్చి ఆ చల్లగదిలో కూర్చో అంది కాస్త చిరాగ్గా. ఇదంతా చూస్తున్న శ్యామల, ఈ మాత్రం దానికి మామయ్య గారు లేచేదాకా ఆగడమెందుకు, ఆ క్యాలెండర్ ఇటివ్వండి, నేను చూసి చెప్తాను అంది.
సరేలే, ఇంగ్లీష్ చదువులు చదువుకున్న వాళ్ళకి తిథులు చూడటం ఏం తెలుస్తుంది, దీనికేం పని కొట్టుకుపోతోంది, కూర్చుంటుంది కాసేపు అనేసి వెళ్ళిపోయింది. ఆవిడ వెనకే వెళ్ళింది సీత. శ్యామలకి చిరాకు వేసింది. తెలుగు రాకుండా ఏకంగా పుడుతూనే ఇంగ్లీష్ చదువుకున్నామా, ఈవిడ చేదస్తం కాకపోతేను, అయినా నాకెందుకీ గొడవలన్నీ అనుకుని నవలు చదువుకోవడంలో మునిగిపోయింది. మర్నాడు పొద్దున సుబ్బి వచ్చింది. బట్టలు ఉతకడానికి తీసుకుపోతూ, అమ్మగారు, మా అమ్మాయికి జ్వరం తగిలి తగ్గింది, ఈ పూట పత్యం పెడుతున్నా, కాస్త పచ్చడుంటే పెట్టండి అని అడిగింది. వరలక్ష్మమ్మ కాస్త పాత నిమ్మకాయ ఊరగాయ అరిటాకుతో తెచ్చి సుబ్బి చేతిలో పెట్టింది. సుబ్బి శ్యామలతో కబుర్లు మొదలుపెట్టింది. వరలక్ష్మమ్మ కూడా మాట కలిపింది. అదే సమయంలో వచ్చింది సీత. పిన్నిగారు, ఈ పూట తిథి ఏమిటో అడగమంది మా అత్తయ్య అంది. వరలక్ష్మమ్మ మొహం చిటపట్లాడింది. రామరామ, ఇదేమయ్యోమయమే తల్లి, ఎన్నిసార్లు చెప్పినా నీ తలకెక్కదా ఏ? నీలాంటి కోడలతో ఆ మహా ఇల్లాలు కాబట్టి వేగుతోంది, ఇంకొకరైతే చీపురు కట్ట తిరగేసేవాళ్లే. సరే ఏం చేస్తాం, కూర్చో, ఆయన దేవతార్చన గాని అనేసి లోపలికి వెళ్ళిపోయింది. సుబ్బి కూడా వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న శ్యామలకి చిరాకేసింది. సీత ఇట్రా అని పిలిచింది. దగ్గరకొచ్చింది సీత. నువ్వెంత దాకా చదువుకున్నావు? సీరియస్గా అడిగింది. 7వ తరగతి బుద్ధిగా సమాధానం చెప్పింది సీత. మరి ఇంకే, ఆవిడంత విసుక్కుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ అదే పొరపాటు చేస్తావే? వాళ్ళు పనిలో ఉన్న వేళొచ్చి తిథి అడిగి చివాట్లు తినే బదులు 2 రూపాయలు పెట్టి తెలుగు క్యాలెండర్ కొనుక్కుని తిథి చూసుకోలేవా? మందలింపుగా అడిగింది శ్యామల. తలెత్తి శ్యామల వంక చూసి పక్కున నవ్వి లోపలికి పారిపోయింది సీత. తెల్లబోయింది శ్యామల. ఈ పిల్లకేమైనా పిచ్చా? మంచికి చెప్తే వినకుండా ఆ వెకిలి నవ్వేమిటి సిగ్గు లేకుండా అనుకుంది. ఈ పల్లెటూరి మొద్దులింతే, తలలో మన్ను తప్ప మెదడుండదు అని విసుక్కుంది. ఏది ఏమైనా సీత ప్రవర్తన ఎంతమాత్రం నచ్చలేదు శ్యామలకి. 2 చివాట్లు వేయాలనిపించింది. చదువుతున్న పుస్తకం పక్కన పడేసి లోపలికి వెళ్ళింది విసురుగా. భోజనాల గదికి ఒకవైపు వంటగది, మరోవైపు చల్లగది. దాన్ని పూర్వం చల్లజేసేందుకు ఉపయోగించినా ఇప్పుడు స్టోర్ రూమ్గా వాడుతున్నారు. ఆ గది తలుపు తీసుంది. భూషణం గారు దొడ్లో అరుగు మీద కూర్చుని విభూది పట్టెలు పెట్టుకుంటూ ఆదిత్య హృదయం చదువుకుంటున్నారు. శ్యామల చల్లగది వైపు వెళ్ళింది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి తెల్లబోయింది. చిన్న అరిటాకు ముందు పెట్టుకుని నేల మీద కూర్చుని ఉంది సీత. చేతిలో ఉన్న స్టీల్ గిన్నెలో ఆవకాయ అన్నం ముద్ద కలిపి సీత ఆకులో వేసింది పక్కనే కూర్చున్న వరలక్ష్మి. ఆవురావురుమని తినసాగింది సీత. ఆ మెల్లిగా నెమ్మదిగా తిను, ఇంకో ముద్ద ఏం కలపను అని అడిగింది ఆవిడ.
చింతకాయ పచ్చడి తింటూనే సమాధానం చెప్పింది సీత. ఓసి నీ ఇల్లు బంగారంగాను, వట్టి పచ్చడి మెతుకులు తింటే వేడి చేయదు, నా మాట విని కాస్త పెరుగన్నం పెడతా తిను అంది. పెరుగన్నం తింటే డోకొస్తోంది పిన్నిగారు అంది గారంగా. సరే వద్దులే అని ఆ పక్కనే ఉన్న అన్నం గిన్నెలోంచి అన్నం స్టీల్ గిన్నెలో వేసి చింతకాయ పచ్చడి వేసి చారెడు నెయ్యి వేసి కలిపి అరిటాకులో వేసింది. లొట్టలు వేస్తూ తింటోంది సీత. అప్రయత్నంగా నోట్లో నీళ్లూరాయి శ్యామలకి. ఏమిటిదంతా అనుకుంటూ లోపలికి వెళ్ళింది. శ్యామల్ని చూసి ఇద్దరూ గతుక్కుమన్నారు. అత్తయ్య ఏమిటిదంతా అని అడిగింది. ఏం చెప్పమంటావు, అదో రామాయణం. వీళ్ళత్తుందే గడుసుపిండం. మనిషి మంచిదే, కాకపోతే ఒకప్పుడు తన అత్త తనని కాల్చుకు తిన్నది కాబట్టి ఇప్పుడు తను తన కోడల్ని కాల్చుకు తింటానంటుంది. దీని మొగుడు మామ అమాయకులు, చదువు సంధ్య లేవు. పొద్దస్తమానం పొలంలో చాకరీ చేయడం తప్పించి ఇంటి సంగతి పట్టదు. ఓపలేని పిల్ల ఇంట్లో ఉంది కదా, ఇన్ని అరిసెలో జంతికలో చేసుకుని డబ్బాలో పెట్టుకుంటే పిల్ల అటొచ్చి ఇటొచ్చి ఓ ముక్క నోట్లో వేసుకోదు. ఆ మాత్రం ఇంగితం ఆ అత్తకు లేదు. పొద్దున్నెప్పుడో తాగిన కాఫీ నీళ్లతో మగాళ్ళు వచ్చి భోజనం చేసేదాకా ఉండాలంటే కడుపుతో ఉన్న పిల్లకు కళ్ళు తిరగవు. అందుకే ఇదిగో ఈ నాటకం. పోనీ బాహాటంగా పిలిచి పెడదామంటే నా కోడలికి పెట్టడానికి నువ్వెవర్తివని తగాదాకొస్తుంది. అందుకే గుట్టుగా పెడుతున్నాను అంది వరలక్ష్మమ్మ. అత్తగారి గుట్టు కాస్త కోడల దగ్గర బయటపడ్డట్టుందే అన్న భూషణం మాటలకు అటు తిరిగి చూసింది శ్యామల. భోజనాల గదిలోనే మూలగా ఉన్న దేవుడి మందిరం ముందు కూర్చున్నాడు ఆయన. సానా చెక్కా తీసుకుని గంధం తీస్తూ, అమ్మాయి బస్తీలో ఉండే వాళ్ళకి పర్వాలేదు కానీ మాకు 1.25 లక్ష మొహమాటాలు. నిరుడు దీని పెళ్లికి నన్ను ప్రయాణం చేయించాడు దీని మామగారు. మనింటికొచ్చే పిల్లే కదా, గృహప్రవేశంలో చూస్తాలే అన్నా వినలేదు. సరే వెళ్ళాం. లక్షణంగా 3 పూట్ల విందు భోజనాలు చేశాం. వెళ్ళిన వాడిని నోరు మూసుకుని చక్కా రావచ్చా? ఊరుకున్న వాడిని ఊరుకోకుండా కన్యాదాత దగ్గరికి వెళ్ళి పెళ్ళి బ్రహ్మాండంగా చేశారు అన్నాను. ఆయన నా చేతులు పట్టుకుని, పెద్దవారు నా పిల్లను ఒక కంట కనిపెట్టుండండి, అమాయకురాలు, నోరు లేనిది, కన్నవాళ్ళం కాళ్ళు కడిగి కన్యాదానం చేశాక పరాయి వాళ్ళమే, మీరు 4 ఏళ్ల అవతలుంటారు, మీ బిడ్డ అనుకుని దాని మంచి చెడ్డ చూసుకోండి, ఇవి చేతులు కావు కాళ్ళు అన్నాడు. ఆయన అంతగా చెప్తుంటే కాదనలేక సర్లేండి దానికేం భాగ్యం అని మాట ఇచ్చేశాను. అటు వెళ్ళినప్పుడల్లా సీతను చూస్తూనే ఉన్నాం. నెల తప్పింది. పిల్ల నీరసంగా ఉంటుంది. అత్త స్వభావం మార్చలేం కదా, అందుకే మార్గాంతరం ఆలోచించాం. నా ఇల్లాలు వెళ్ళి, వదినా నువ్వెలాగూ నిత్యం పూజ చేస్తూనే ఉంటావు, రోజు శుభ నక్షత్రే శుభతిదే అనే బదులు తిథి నక్షత్రం చెప్పి పూజ చేసుకో, పండంటి మనవడు పుడతాడు అని చెప్పింది. సలహా బాగానే ఉంది కానీ ప్రతిరోజు నాకెవరు చెప్తారు అందిటావిడ.
దానికేం భాగ్యం, మీ అన్నయ్య గారిని అడిగితే చెప్పరా అందిట ఈవిడ. అదేమిటొదినా, చెట్టంత మనిషిని పట్టుకుని ప్రతిరోజు తిథి నక్షత్రం అడగాలంటే మొహమాటంగా ఉండదు అందిట ఆవిడ. నువ్వెందుకు రావడం, నీ కోడలుందిగా, దానికేం పనే బాట, దాన్ని పంపు అని సలహా ఇచ్చిందట ఈవిడ. అప్పటినుంచి ఈ వంకనొస్తోంది సీత. వివరంగా చెప్పాడాయన. వరలక్ష్మమ్మ అందుకుంది. దీని రాక మాకు ఇబ్బందిగా ఉందని ఇంత గొంతేసుకుని అరుస్తాను. ఈ విషయం ఆ నోటా ఆ నోటా పడి ఆవిడకు చేరుతుంది. కోడల్ని ఎవరైనా ఆడిపోసుకుంటే ఆ అత్తకు పరమానందం కదూ. అందుకే టంచనగా కోడల్ని పంపిస్తుంది. కుంపటి వెలిగించగానే కొంచెం బియ్యం అత్తెసరు పడేస్తే నేను కూర దొరుక్కునే వేళటికి ఉడికిపోతుంది. ఇంత పచ్చడి వేసి కలిపి పెడితే తింటుంది బిడ్డ. అయినా ఇంకెన్నాళ్ళో లేదులే, ఐదో నెల రానే వచ్చింది. ఏడో నెల రాగానే పురిటికి తీసుకువెళ్తారు పుట్టింటి వాళ్ళు. ఏం చేస్తాం, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంది వివరంగా చెప్తూ. అన్నం తినేసి ఆకు అవతల పారేసి గుట్టుగా చేయగడుక్కుని వచ్చింది సీత. వెళ్తున్నానండి అని వెళ్ళిపోబోయింది. ఇదో అయోమయం మేళం, ఆత్మారాముడు శాంతించాడుగా, ఇక తుర్రుమంటుంది. కాస్త ఆగమ్మా, ఇవాళ తిథి సప్తమి, నక్షత్రం శతభిషం అని గుర్తు చేశాడు భూషణం. నవ్వేసి వెళ్ళిపోయింది సీత. వరలక్ష్మమ్మ ఆధ్యాత్మిక రామాయణ కీర్తనలు చదువుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఆయన త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనుకుంటూ గంధం తీయడంలో నిమగ్నుడైపోయాడు. మనసులోనే వారిద్దరికీ నమస్కారం చేసుకుని శ్యామల హాల్లోకి వెళ్ళిపోయింది. కథ పేరు తిథి నక్షత్రం. రచించిన వారు పొత్తూరి విజయలక్ష్మి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.